సార్, ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ప్రశ్న ద్వారా ఆయుర్దాయ నిర్ణయం. ఇది ఒక ప్రశ్న. నాతో పాటు పనిచేసేటువంటి ఒక వ్యక్తి అనారోగ్యంతో హాస్పిటల్ జాయిన్ అయ్యాడు. అది కరోనా మూమెంటే. క్లియర్గా చెప్పాలంటే కరోనా. అతనికి కరోనా రావడం, అతను హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ఏంటంటే అది సమ్మర్ మూమెంట్, క్లాసులు ఉండవు, ఎవరు ఎవరితోని కూడా పెద్ద టచ్లో ఉండరు. రెగ్యులర్గా క్లాసులు జరుగుతూ ఉంటే ఒకళ్ళకొకళ్ళు కనపడటం ఇలా జరుగుతూ ఉంటుంది. క్లాసెస్ అనేవి ఉండవు కాబట్టి మేము కూడా కాలేజీకి హాఫ్ డే వెళ్ళేవాళ్ళం, వచ్చేసేవాళ్ళం. కొద్ది రోజుల తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ఒక వ్యక్తి మా మా కొలీగ్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు కరోనా తోటి అని చెప్పేసి ఫ్రెండ్స్ చెప్పారు. సరే, ఆ రోజు మే తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం ఇంటికి వచ్చేసాం. ఆ రోజు సాయంత్రం సిక్స్ ఫార్టీ ఫోర్ నేను టైం చార్ట్ వేశాను. అసలు ఆయన పరిస్థితి ఏంటి, రికవర్ అవుతారా అనేది ఒకసారి చూద్దామని చెప్పేసి చార్ట్ వేశాను. సిగ్నిఫికేటర్స్ని కానీ గమనిస్తే లగ్న భావానికి ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని మనం చూద్దాము. లక్ష్మి గారు కొంచెం మైక్ మ్యూట్ చేయండి అమ్మా. ఓకే, లగ్నభావానికి అధిపతి అయ్యేసరికి శుక్రుడు అయ్యాడు. ఈ శుక్రుడు నక్షత్రంలోకి వచ్చేసరికి రవి ఉన్నాడు. ఇక్కడ మనం పరిశీలిస్తే తెలుస్తుంది చూడండి. అలాగే ఆరో భావాన్ని తీసుకున్నాను, ఎందుకంటే ఒకటి శరీరము, ఆరు రోగము, రెండు ఏడు, two and seven, two or seven ఇవి మారక స్థానాలు. అష్టమం ఆయుర్దాయం, లగ్నం శరలగ్నం కాబట్టి పదకొండు అనేది బాధక స్థానం అవుతుంది. బాధకం అనేది అనారోగ్యాన్ని ఇండికేట్ చేయొచ్చు, అదేవిధంగా మరణాన్ని కూడా తెలియజేస్తుంది. లగ్నాలు మూడు రకాలు: శర, స్థిర, దుస్వభావ. శరలగ్నాలకి పదకొండవ స్థానం దాని అధిపతి బాధకుడవుతాడు. స్థిర లగ్నాలకి తొమ్మిదవ స్థానం దాని అధిపతి బాధకుడవుతాడు. దుస్వభావ లగ్నాలకి ఏడవ స్థానం దాని అధిపతి బాధకుడవుతారు. ఇక మారక స్థానాలంటే రెండు ఏడు ఎలాగూ మారక స్థానాలే.
అష్టమం ఆయుర్దాయం అంటే ఒకటి శరీరం, one two seven eight along with బాధక. ఇది మనం డెత్కి తీసుకునేటువంటిది హౌసెస్. అసలు రోగం అనేది ఉందా ముందు చూద్దాం. మనం వేసిన టైం చార్ట్ను బట్టి వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని చెప్పారు. చెప్తే అది వాస్తవమేనా? అసలు ఆ జాతకుడికి రోగం అనేది ఉందా? మనం వేసుకుంది మనం తీసుకుందేమి అతనిది జన్మలగ్నం చార్ట్ కాదు, జస్ట్ టైం చార్ట్ అంతే. ఎప్పుడు వెయ్యాలనిపిస్తే అప్పుడు వేసేటువంటి ఒక టైం చార్ట్. లగ్నాన్ని పరిశీలిద్దాం. లగ్న భావానికి ఎనిమిదో భావానికి రెండింటికి అధిపతి శుక్రుడు, ఆరవ భావానికి అధిపతి గురుడు. ఈ శుక్రుడిని చూద్దాం. శుక్రుడు ఎవరి నక్షత్రంలో ఉన్నాడు? రవి నక్షత్రంలో ఉన్నాడు. రవి వచ్చేసరికి బాధకుడు అయ్యాడు. ఓకేనా? నెక్స్ట్ ఎనిమిదో భావాన్ని కనుక మనం పరిశీలిస్తే దీని అధిపతి శుక్రుడయ్యాడు. శుక్రుడు నక్షత్రంలో రవి ఉన్నాడు. ఎనిమిదో భావంలో ఆక్యుపెంట్స్గా బుధ, శుక్ర, రాహువులు ఉన్నారు. వాళ్ళ నక్షత్రాల్లో కుజ, కేతు, రవి ఉన్నారు. ఆరో భావాన్ని గురుడు ఒక్కడే బలంగా ఇండికేట్ చేస్తున్నాడు. గురువు నక్షత్రాల్లో ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు లేరు. అయితే ఒకటి ఎనిమిది అధిపతి శుక్రుడయ్యాడు. మరి ఆరు రోగం కదా, మరి రోగం ఎలా తెలుస్తుంది? రోగం మరి ఆరు కనెక్ట్ కావడం లేదు కదా. ఒకటేమో శరీరము, ఎనిమిది తీవ్రత, మరి ఆరు కనెక్టివిటీ రాలేదు. ఆరు ఎక్కడ తెలుస్తుంది అంటే ఆరో భావానికి అధిపతి అయిన గురుడు ఎనిమిదో భావానికి అధిపతి అయిన శుక్రుడితోటి ఏం సంబంధం పెట్టుకోలేదు. శుక్రుడు కూడా గురు నక్షత్రంలో ఏమీ లేడు చూడండి. అయితే ఆరో భావ నక్షత్రానికి అధిపతి బుధుడయ్యాడు. ఈ బుధుడు శుక్రుడితో కలిసి ఎనిమిదిలో ఉన్నాడు. ఈ శుక్రుడు ఒకటి ఎనిమిది భావాలకు అధిపతి. వన్ సిక్స్ ఎయిట్ కనెక్టివిటీ ఏర్పడింది. ఈ బుధుడు పన్నెండో భావానికి కూడా అధిపతి అయ్యాడు. So one six eight twelve houses అనేవి ఇక్కడ మనకి కనెక్టివిటీ ఏర్పడింది. ఈ కనెక్టివిటీలో ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే అడగండి.
సార్ ఇంకొకసారి చెప్తారా సార్ ప్లీజ్?
షూర్.
గురుగారు ఆరవ అధిపతి బుధుడు ఎట్లయ్యాడు? ఆరవ స్థానాధిపతి.
చూపిస్తానండి. ఒకటి ఎనిమిది భావాలకు అధిపతి శుక్రుడు. ఈయన ఎనిమిదిలోనే ఉన్నాడు. ఈ శుక్రుడు వచ్చేసరికి రవి నక్షత్రంలో ఉన్నాడు, రవి ఏడులో ఉన్నాడు. ఆరో భావానికి అధిపతి అయ్యేసరికి గురుడు అయ్యాడు.
అవును.
గురుడేమి శుక్రుడితో సంబంధం పెట్టుకోలేదు, ఎనిమిదో భావంతో సంబంధం లేదు గురుడికి. శుక్రుడికి ఎనిమిదో భావాధిపతి అయి ఉన్నాడు, ఆయనకి ఆరుతో సంబంధం లేదు. కానీ ఆరో భావానికి నక్షత్రాలు ఆడు చూడండి, ఇక్కడ కనపడుతుంది మీకు, బుధుడు అయ్యాడు.
అది ఎట్లా తీసుకున్నాడు?
ఈ బేసికల్లీ ఈ బుధుడు తొమ్మిదో పన్నెండో భావానికి అధిపతి అవుతున్నాడు. పన్నెండు హాస్పిటల్ తెలియజేస్తుంది. ఈ బుధుడు అష్టమ భావానికి అధిపతి అయినటువంటి శుక్రుడితో కలిసి ఉన్నాడు. అంటే పన్నెండో భావము ఎనిమిదితో కనెక్టివిటీ వచ్చింది. ఆరో భావ నక్షత్రానికి అధిపతి బుధుడు ఎనిమిదిలో ఉన్నాడు. ఆయన ఒకటి ఎనిమిది భావాలకు అధిపతి అయిన శుక్రుడితోటి కలిసి ఉన్నాడు. వన్ సిక్స్ ఎయిట్ కనెక్టివిటీ అనేది వచ్చింది. ఇంకా
సార్ బుధుడు నా తొమ్మిదికి కూడా అధిపతి అయ్యాడు కదా.
అవునమ్మా,
ఈ సిక్స్త్ హౌస్ కు బుధుడు అని ఎట్లా తీసుకున్నారు గురుగారు?
తొమ్మిదికి కూడా బుధుడు అధిపతి. ఏమండి
సిక్స్త్ హౌస్ కు బుధుడు అని ఎట్లా తీసుకున్నారు?
సార్, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి స్టార్ లార్డ్ అని, ఇదిగోండి.
సార్
ఆ,
సార్ సార్ ఆరో భావము బుధుడు బుధుడు అయ్యాడు సార్. అక్కడ ఆరో భావంలో బుధుడు కనెక్టివిటీ వచ్చింది అంతే.
ఆరో భావానికి బుధుడు నక్షత్రాధిపతి సార్.
రేవతి రేవ అదే సార్, అదే సార్ ఆయనకు చెప్తున్నా సార్.
ఆ, హాయ్. ఓకే ఓకే.
అక్కడ స్టార్ లార్డ్ కనపడుతుంది కదా, స్టార్ లార్డ్.
సార్ కానీ బుధుడు నీచ స్థితి కదా సార్ మీనంలో.
ఏంటమ్మా
మీనంలో అంటే నీచ స్థితిని పొందుతాడు కదా బుధుడు.
దీంట్లో ఈ సిస్టంలో ఉచ్చ నీచ మూల త్రికోణాలు ఏమి ఉండవు మేడం. ఇది వేదిక కాదు.
ఓకే.
దీంట్లో షోడశ వర్గు, ఉచ్చ నీచ మూల త్రికోణాలు ఇవేమి ఉండవండి.
ఈ హౌజులకు నక్షత్రాల ఆర్డు అనేది ఏ యాప్లో అయినా ఉంటుందా గురుగారు? ఇది ఒక ఇది యాప్లో ఉంటుంది కేవలం.
ఏ యాప్లో అయినా ఉంటుంది సార్, ఏ సాఫ్ట్వేర్లోనైనా ఉంటుంది నక్షత్రాల ఆర్ట్.
అవును సార్, ఏ భావం ఏ నక్షత్రంలో పడింది అనేది మనం ఏ సాఫ్ట్వేర్ అయినా చూపిస్తుంది.
మనం ఫోన్లో ఉన్న సాఫ్ట్వేర్ చూసినా కూడా వస్తుంది. ఇది వేదిక్ సిస్టమ్ కాదు కాబట్టి దీంట్లో ఇక్కడ మనకి కనిపించేటువంటి చూడండి, ఈ ఇవేవి ఇందులో మనకి వర్కౌట్ కావు. షోడశ వర్గులు కానివ్వండి, నవాంశలు కానివ్వండి, ఏవి ఇందులో ఉండవు. కేవలం నక్షత్రం మాత్రమే, నక్షత్రం మీద ఆధారపడి మాత్రమే ఫలితాలు తీసుకొస్తాయి ఇందులో. మిగిలిన సిస్టమ్స్లో చూసినట్లుగా దీంట్లో చూడాల్సిన అవసరం లేదు. ఏ బలాలు, దిగ్బలాలు, షడ్బలాలు, ఉచ్చ నీచ మూల త్రికోణ ఇవేం పని లేదు ఇందులో.
ఓకేనండి, క్లియర్?
ఓకేనండి.
రైట్. ఒకటి ఆరు ఎనిమిది ప్లస్ పన్నెండు కూడా కనెక్టివిటీ ఏర్పడుతుంది. పన్నెండు అనేది వ్యయం. లగ్నం అనేది మనిషి అసలు పూర్తిగా లగ్నంలోనే జీవితం అంతా ఉంటుంది. దీనికి ఇది వ్యయం. ఈ వ్యయాన్ని ఇండికేట్ చేసేటువంటి గ్రహం వచ్చి పన్నెండో భావాధిపతి బుధుడు అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమం ఆయుర్దాయం. ఇక మనకున్నటువంటి రూలింగ్ ప్లానెట్స్ను ఒకసారి పరిశీలన చేద్దాం. లగ్నం వచ్చేసరికి శుక్రుడయ్యాడు. లగ్న నక్షత్రానికి అధిపతి గురుడయ్యాడు. చంద్రరాశి అధిపతి చూడండి కుజుడయ్యాడు. చంద్ర నక్షత్రానికి అధిపతి కేతువయ్యాడు. ఆ రోజు వారానికి అధిపతి రవి, ఆదివారం. వీళ్ళు రూలింగ్ ప్లానెట్స్గా వచ్చారు. అంటే డెత్ని ఇండికేట్ చేసేవి ఈ గ్రహాలే అవుతాయి. అసలు డెత్ ఉందా? ఒకవేళ ఉంటే డెత్ని ఇవే ఇండికేట్ చేయాలి. చూద్దాం డెత్ ఉందా లేదా. డెత్ని ఇండికేట్ చేసే హౌసెస్ ఒకటి, రెండు, ఏడు, ఎనిమిది అండ్ బాధక. లగ్నానికి అష్టమానికి అధిపతి శుక్రుడే అయ్యాడు. ఈ శుక్రుడు వచ్చేసరికి బాధకుడైనటువంటి రవి నక్షత్రంలో ఉన్నాడు. ఈ రవి బాధక స్థానాన్ని చూస్తూ, అంటే బాధక స్థానాన్ని ఇండికేట్ చేస్తూ మారక స్థానమైనటువంటి ఏడులో ఉన్నాడు. అంటే ఏడుకి ఎనిమిది కనెక్టివిటీ ఏర్పడింది. ప్లస్ శుక్రుడు ఒకటి ఎనిమిదిని తెలియజేస్తున్నాడు. దీంతో పాటు ఏడు సంబంధం కూడా వచ్చింది. శుక్రుడు కేతువును చూస్తున్నాడు. చూడండి, కేతువు శుక్రుడి చేత చూడబడుతున్నాడు, బుధుడి చేత చూడబడుతున్నాడు. అంటే రెండో భావం కూడా అష్టమాధిపతి చేత ఎఫ్లిక్ట్ అయింది. One two seven eight and బాధక. బాధక భావ నక్షత్రానికి అధిపతిని చూడండి, రవి అయ్యాడు. ఈ రవి చూడండి ఎవరి నక్షత్రంలో ఉన్నాడో, శుక్రుడు నక్షత్రంలో ఉన్నాడు. శుక్రుడు అష్టమాధిపతి అయ్యాడు. అంటే ఒకటి రెండు ఏడు ఎనిమిది పన్నెండు ప్లస్ పదకొండు మా బాధక స్థానం. ఇవన్నీ ఇక్కడ మనకి కనెక్టివిటీ ఏర్పడుతున్నాయి. ఆ రోజు నేను చార్ట్ వేసుకున్నాక నేను డిసైడ్ అయింది ఏంటంటే ఇతనికి లాంగివిటీ లేదు, ఎక్కువ రోజులు ఇతను ఉండరు అని చెప్పేసి నేను నా లెక్కలు నేను వేసుకున్నాను. అది ఎలాగో ఏంటనేది నేను మీకు చూపిస్తాను. మరి ఇలా చార్ట్ వేసిన తర్వాత రోజు కాలేజీకి వెళుతుంటాం. వెళుతూ ఉంటే ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళని అడుగుతున్నాం, ఏంటి ఆయన పరిస్థితి ఎలా ఉంది ఎలా ఉంది అంటే వాళ్ళు రోజు ఏం చెప్పేవాళ్ళు అంటే రికవర్ అవుతున్నారు ఆయన, కొద్ది రోజుల్లో డిశ్చార్జ్ అవుతారు అని చెప్పి చెప్పేవాళ్ళు. నాకేమో ఇక్కడ ఆయనది డెత్ చూపిస్తుంది. ఫ్రెండ్స్ ఏమో ఆయన రికవర్ అవుతారు రేపో ఎల్లుండో లేకపోతే నాలుగు రోజుల్లోనూ ఆయన ఇంటికి వచ్చేసేస్తారు అని చెప్పి చెప్పేవారు. సరే, ఆయన రికవర్ కావాలని కోరుకుందాం, కానీ ఆయన హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవ్వడం లేదు, ఇంటికి రావడం లేదు. నేను వాళ్ళు చెప్పే దాంట్లో వాస్తవం లేదు, డెత్ అయితే అనివార్యం అని చెప్పేసేసి డిసైడ్ అయ్యాను. మా ఫ్రెండ్స్తో కూడా ఒకళ్ళిద్దరితో చెబితే వాళ్ళు అన్నారు, అది నీకు నిజమని తెలిసి తెలిసినా కూడా మనం బయటికి చెప్పడం అనేది కరెక్ట్ కాదు, ఈ టైంలో అందరినీ అది బాధ పెడుతుంది, అందుకని ఎవరితో ఏమీ మాట్లాడొద్దు, సైలెంట్గా ఉండమన్నారు. అలాగే సైలెంట్గానే ఉండిపోయాం. అయితే మా క్యాంపస్ ప్రిన్సిపల్ అప్పుడు ఆమెతో మాత్రం చెప్పాను, మే తొమ్మిది నేను చార్ట్ వేశాను, జూన్ పదో తారీఖు లోపు మనిషి వెళ్ళిపోవచ్చు నాకున్న లెక్కల ప్రకారం, డీబీఏ ప్రకారం అని చెప్పి చెప్పడం జరిగింది వారికి. ఆమె ఉండి సరేలే అన్న, చూద్దాం ఏం జరుగుతుందో అని అన్నారు. అప్పుడు నేను వేసినటువంటి చార్ట్ను బేస్ చేసుకుని డీబీఏని కూడా ఫిక్స్ చేశాను. దశానాథుడు అంటే మనం చార్ట్ వేసినప్పుడు చంద్రుడు వచ్చేసరికి కేతువు నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు. కేతువు, ఈ కేతువు మనకి రూలింగ్ ప్లానెట్లో వచ్చాడు. ఎందుకంటే రూలింగ్ ప్లానెట్లో కుజుడు ఉన్నాడు, కుజుడి రాశిలో కేతు ఉన్నాడు కాబట్టి కేతువును కూడా తీసుకున్నాం. అలాగే రూలింగ్ ప్లానెట్లో రాహు ఉన్నాడు, శుక్రుడు రా రూలింగ్ ప్లానెట్గా ఉన్నాడు కాబట్టి రాహును కూడా రూలింగ్ ప్లానెట్ కింద తీసుకున్నాం. దశాలాడైనటువంటి కేతువు రెండో స్థానంలో ఉన్నాడు. రెండు అనేది మారకం. అదేవిధంగా ఆయన రెండులో ఉండి ఏడవ స్థానాన్ని కూడా ఇండికేట్ చేస్తాడు. రెండు ఏడు రెండు మారక స్థానాలే. ఆయన శుక్రుడి చేత చూడబడుతున్నాడు. శుక్రుడు ఒకటి ఎనిమిది అష్టమం ప్లస్ బుధుడి చేత చూడబడుతున్నాడు, బుధుడు పన్నెండు.
So one two eight and twelfth ఇన్ని దీనికి కనెక్ట్ అయిపోయినాయి. దశ శుక్ర మహాదశ ఇతనికి ఈవెంట్ని ఇబ్బంది పెట్టేసేస్తుంది. అంటే శుక్ర మహాదశ అంటే రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంది. దశ అయితే ఫిక్స్డ్. అప్పుడు జరుగుతున్నటువంటి భుక్తి ఏంటి చూద్దాం. కేతువులో కేతువు నడుస్తూ ఉంది. ఈ కేతువులో కేతువును పరిశీలిస్తే ఇరవై ఐదు ఇరవై ఒకటి వరకు ఉంది. మనం చార్ట్ వేసింది తొమ్మిదో తారీఖు. కానీ కేతు భుక్తిలో మనిషి వెళ్ళడు. కారణం ఏంటో కూడా చెప్తాను. కేతువు బుధుడి చేత చూడబడుతున్నాడు. బుధుడు తొమ్మిదో భావాన్ని కూడా ఇస్తాడు. తొమ్మిది పుణ్యస్థానం కాబట్టి కేతువు భుక్తినాథుడుగా నేను ఎంపిక చేయలేదు. నెక్స్ట్ ఆ తర్వాత వచ్చేటువంటి శుక్రుడు. శుక్రుడు ఆల్రెడీ రూలింగ్ ప్లానెట్లో ఉన్నాడు. శుక్రుడిని తీసుకున్నాను. శుక్రుడిని ఎందుకు తీసుకున్నానంటే శుక్రుడు ఒకటి ఎనిమిదికి రెండు భావాలకి కారకుడు. ఆయన వచ్చేసరికి చూడండి, శుక్రుడు రవి నక్షత్రంలో ఉన్నాడు. ఒకటి ఎనిమిది ప్లస్ ఏడు రవి బాధక అన్నీ వచ్చేసాయి. సో ఈ శుక్రభుక్తి అంటే మే ఇరవయో తారీఖు నుంచి జూలై ఇరవై రెండో తారీఖు లోపు ఈ భుక్తి ఇంతవరకు ఉంటుంది. ఈ భుక్తిలోనే ఆయన శరీరం వదిలేస్తారు అని ఫిక్స్ అయ్యాం. నెక్స్ట్ దీంట్లోనే ఉన్నటువంటి డిబిఏలో శుక్రుడిని చూడండి, ఒకటికి కారకుడయ్యాడు, తన నక్షత్రాధిపతి ద్వారా ఏడుకు కారకుడయ్యాడు, ఎనిమిదిలో ఉన్నాడు, తాను రెండును చూస్తున్నాడు, ప్లస్ బాధక స్థానాన్ని కూడా కనెక్ట్ అయ్యాడు. శుక్రుడికి అన్ని సిగ్నిఫికేషన్స్ వచ్చాయి కాబట్టి శుక్రుడిలో మళ్ళీ శుక్రుడినే ఎంపిక చేసుకోవడం జరిగింది. దీని తర్వాత మరి సూక్ష్మ పీరియడ్ని ఒకసారి పరిశీలన చేద్దామంటే శుక్రుడిలో శుక్రుడు, శుక్రుడు తర్వాత రవి వస్తాడు. రవి పీరియడ్, రవి ఒకటో తారీఖు నుంచి జూన్ ఒకటి నుంచి జూన్ ఐదు వరకు ఉన్నాడు. రవి ప్లస్ చంద్ర ఇద్దరినీ తీసుకోవాలి అని నా ఎస్టిమేషన్ పదో తారీఖు వరకు అని. పదో తారీఖు ఈ పీరియడ్ చంద్రుడు ఉన్నాడు, కానీ చంద్రుడు రూలింగ్ ప్లానెట్స్లో లేడు, అందుకని రవినే తీసుకున్నాను.
ఈ రవి ఒకటి నుంచి ఐదో తారీఖు వరకు ఉంటాడు. రవి రూలింగ్ ప్లానెట్స్లో ఉన్నాడు. కేతు ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు, రవి ఉన్నాడు. మీకు చూపిస్తాను నేను రూలింగ్ ప్లానెట్స్. ఇదిగోండి, చంద్ర నక్షత్రానికి అధిపతి కేతువు, ఈయన రూలింగ్ ప్లానెట్లో ఉన్నాడు. నెక్స్ట్ లగ్నానికి అధిపతి శుక్రుడు కాబట్టి ఈయన రూలింగ్ ప్లానెట్లో ఉన్నాడు. లగ్న నక్షత్రానికి అధిపతి రవి, ఈయన రూలింగ్ ప్లానెట్లో ఉన్నాడు. ఆ రోజు డేలార్డ్ వచ్చేసరికి మళ్ళీ రవి అయ్యాడు, ఈయన రూలింగ్ ప్లానెట్లో ఉన్నాడు. అంటే రవి టూ టైమ్స్ వచ్చాడు. So he is strong. అందుకని నేను రవి సూక్ష్మ పీరియడ్ తీసుకున్నాను, ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు ఫైనల్ అని అనుకున్నాను. మళ్ళీ దీంట్లో కూడా మనం ఇంకా డెప్త్ కనుక వెళ్ళేటట్లయితే బాధక మారక స్థానాలతో బలంగా కనెక్టివిటీని పొంది ఉన్నటువంటి గ్రహాల్లో శుక్రుడే ఉన్నాడు. కాబట్టి నేను నాలుగో తారీఖు మా క్యాంపస్ ప్రిన్సిపల్ గారితో చెప్పింది ఏంటంటే, ఈరోజు లేదంటే రేపు, ఇంతకంటే అవకాశం లేదని చెప్పి చెప్పాను. ఆయన ఐదో తారీఖు ఎర్లీ ఇన్ the morning మూడు గంటలకి మరణించారు. తెల్లవారితే ఐదో తారీఖు. ఆ రోజు ఎర్లీ ఇన్ the morning సూర్యోదయానికి ముందు కొద్దిసేపటి క్రితం అంటే ముందుగా ఆయన కన్ను మూయడం జరిగింది. ఇది డిబిఏ. కేవలంగా ఇదంతా మనం ఒక ప్రశ్న ద్వారానే చూసాం. వారి లైఫ్ చార్ట్ అనేది మన దగ్గర లేదు, కేవలం ప్రశ్నే. ఈ ప్రశ్నలో ఉన్నటువంటి డిబిఏ లార్డ్స్ అంటే రూలింగ్ ప్లానెట్స్ బేస్ చేసుకొని తీసుకున్నాం. మరణానికి కారకమైనటువంటి హౌసెస్ ఒకటి, రెండు, ఏడు, ఎనిమిది అండ్ బాధక. ఇవి ఈ సిగ్నిఫికేషన్స్ మనకి డెత్ని ఇండికేట్ చేస్తున్నాయని నిర్ణయించుకున్నాం. అలాగే అవి డెత్ని ఇండికేట్ చేశాయి. ఇక్కడ మరణానికి కారకమైనటువంటి మరొకటి కూడా చెప్పుకోవాలి. అసలు corona, what is corona? Corona రావడానికి ఎలా చెప్పగలం? వన్ సిక్స్ ఎయిట్ ట్వెల్వ్ అనేది వ్యాధిని, హాస్పిటల్ని ఇండికేట్ చేస్తాయి. దీనికి గనక శని కాంబినేషన్ గనక ఏర్పడితే జాతకుడు దీర్ఘమైనటువంటి వ్యాధితో పోరాడాల్సి వస్తుంది. Rahu indicates virus. Kuja plus Rahu indicates Corona. Jupiter indicates spreading. గురుడు ఆరో భావానికి అధిపతి అయ్యుండి తాను కుజ నక్షత్రంలోనే ఉన్నాడు. చూడండి, గురుడు కుజ నక్షత్రంలో ఉన్నాడు. కుజుడు ప్లస్ రాహు. మరి కుజుడికి రాహు సంబంధం ఎలా వచ్చిందంటే కుజుడు రాహు నక్షత్రంలోనే ఉన్నాడు. సో ఇది కరోనాకి ఇండికేషన్. బట్ ఏమైంది ఇక్కడ అంటే శాటర్న్ నాలుగో స్థానంలో ఉన్నాడు. ఇతను చంద్రుడి నక్షత్రంలో ఉన్నాడు. చంద్రుడిని ఒకసారి గమనిస్తాం. చంద్రుడు పదో భావానికి అధిపతి, ఆయన ఏడులో ఉన్నాడు. ఏడు అనేది మరణాన్ని తెలియజేస్తుంది. శని ఆయన నక్షత్రంలోనే ఉన్నాడు. Fourth house indicates heart. Fourth house heart స్థానం. రవి లేదా Chandra indicates heart. Kuja indicates stroke. కుజుడు తన ఎయిత్ ఆస్పెక్ట్ శని మీద ఉంచాడు. శని రోగానికి కారకుడు. ఇంకోటి చెప్పాలంటే ఇతనికి మరణం అనేది కరోనా వల్ల వచ్చింది కాదు, సడన్గా వచ్చినటువంటి స్ట్రోక్ వల్ల వచ్చింది అని నేను మా ఫ్రెండ్స్ దగ్గర చెబితే వాళ్ళు నా ముందు ఓకే అన్నారు. కానీ తర్వాత అదేం కాదు, కరోనా అనే ఒక మాట వచ్చింది. తర్వాత డాక్టర్స్ రిపోర్ట్ ఇచ్చినప్పుడు death due to the cause of stroke అని వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. కరోనా మరణం కాదు ఇది, స్ట్రోక్ వల్ల వచ్చినటువంటి మరణం అని చెప్పేసి ఇచ్చారు. ఒకసారి సివియర్గా సడన్ రావడం, ఆయన ఎక్స్పైర్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు రూలింగ్ ప్లానెట్స్ గురించి మాట్లాడాను, డిబిఏ గురించి మాట్లాడాను, హార్ట్ స్ట్రోక్ గురించి మాట్లాడాను. Like that one six eight twelve diseases గురించి, డిసీజ్ ఏది డిసీజ్ ఏ హౌస్ దేనికి కనెక్ట్ అవుతుంది అనే విషయం గురించి కూడా డిస్కస్ చేశాం. దీంట్లో.